సూళ్లూరుపేట మున్సిపాలిటీలోని డేగలపాలెంలో ఒకేసారి 3 సమస్యలతో అల్లాడిపోతోంది. ఎర్రటి నీటి కలకలంతో తాగునీటి కోసం ప్రజలు రోజూ డబ్బులు వెచ్చించాల్సిన పరిస్థితి నెలకొంది. రైతుల జీవనాడైన చెరువు ఆక్రమణలతో భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది. ప్రజలు ఫిర్యాదులు, ఆవేదనలు వ్యక్తపరుస్తున్న అధికారులు మాత్రం మౌనం వహిస్తున్నారు. ఎప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. సూళ్లూరుపేట మున్సిపాలిటీలోని డేగలపాలెంలో ఒకేసారి 3 సమస్యలతో అల్లాడిపోతోంది. ఎర్రటి నీటి కలకలంతో తాగునీటి కోసం ప్రజలు రోజూ డబ్బులు వెచ్చించాల్సిన పరిస్థితి నెలకొంది. రైతుల జీవనాడైన చెరువు ఆక్రమణలతో భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది. ప్రజలు ఫిర్యాదులు, ఆవేదనలు వ్యక్తపరుస్తున్న అధికారులు మాత్రం మౌనం వహిస్తున్నారు. ఎప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు.
లేదు, మోటార్ రాలేదు, లేదు మళ్ళీ. ఆయన రామని ఉండేప్పుడైనా ఎర్రమంటైనా పోసినాడు పాపం, బాగానే ఉండేప్పుడు.
అట్టుండదు సార్, ఎట్టుండదు చూడు సార్, దాన్ని ఎట్ట వాడుకునేది మేము, ఏ విధంగా ఉండాలి చూడని.
మాకు తాగే నీళ్ళే లేవు, ఎర్రంగా వస్తాయి నీళ్ళు, వచ్చే నీళ్ళు కూడా అది కూడా సరిగా రావటం లేదు. మా ఊర్లో ట్యాంక్ ఉండదు, ఆ ట్యాంక్ ఉండి కూడా మాకు నీళ్ళు వదలటం లేదు. మున్సిపాలిటీలో చేరింది, సూళ్ళూరుపేటలో చేరింది, మళ్ళీ మన ఏడొచ్చి ఎవరు పట్టించుకోవటం లేదు, రావటం లేదు, రోడ్డు లేదు. మాకు ఏదైనా చూసి చేయండి. నీళ్ళు ఎర్రంగానే వస్తుంది, అది కూడా ఒక రోజు వస్తుంది, ఒక రోజు రావటం లేదు.
ఎర్రంగా వస్తుంది, అది కూడా రావు రోజు. అసలు ఒక రోజు వస్తుంది, వారం రోజులు రాదు.
దానికి కూడా బాగా ఇబ్బందిగా ఉండదు.
లేదు
ఇది అది బుడద బుడదగా వస్తున్నది, ఎర్రంగా పసుపు పసుపుగా కుళ్ళులు కుళ్ళులుగా వస్తుంటాయి.
2 రోజులకు ఒకసారి 50 రూపాయలు పెట్టాలా. 50 రూపాయలు ఎన్ని 50 రూపాయలు పెట్టి మేము నీళ్ళు కొనేది, బిడ్డలకి కొని పోసుకోవాలా.
50 100 వస్తున్నది నీళ్ళు.
అయ్యా ఆ నీళ్ళు పోస్తే ఏడ దురదలు వచ్చేస్తానే ఒక పక్క భయం. అందువల్ల నీళ్ళు ఇప్పుడు కూడా కొని బిడ్డలకు పోసి పంపిస్తున్నాం. మా ఊర్లో అసలు ఎక్కడే లేదు అది.
పెద్ద ట్యాంక్
మరి ట్యాంకీ కట్టినారు మా డేగలపాలెం గ్రామంలో. అసలు మాకు నీళ్ళు ఒక రోజు కూడా వచ్చిందిలే.
మాకు
మాకు దా కడతారందా మేము పైపు అంతా లాగి కూడా లాక్కున్నాం ఇంట్లోకి. అటు సమస్యలు ఇప్పుడు 4-5 ఊర్లు పోతుంది కానీ మా ఊర్లోకి ఎంత ఇబ్బందిగా ఉంటే నా గొడ్డు బాధ కాదు, బిడ్డల పాపాలు కాదు, మనల్ని మాలితే కూడా మాకు ఆ నీళ్ళు వదలని అంటారు.
ఒక చుక్క నీళ్ళు లేదు.
మేము ఆఫ్ చేస్తాము, ఎవరు ఏం చేస్తారో చేసుకొని. అసలు ఎవరైనా వదిలే వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా రచ్చ రచ్చ. ఇంకా ఆ ట్యాంక్ నీళ్ళు మాత్రం మేము ఎవరికి వదలము. ఏదో ఒకటి తేలే వరకు ఈ రోడ్డు తేలాలా, ట్యాంకీ నీళ్ళు తేలాలా. మా గ్రామంలో వేసేసి మేము చోటు వదిలి మేము వేసింది లేకుండా మాకు నీళ్ళు లేకుండా ఎక్కడెక్కడ పోతుందిరా అంటే అది ఏమి ఎవరు అంత బలం ఇచ్చింది మాకు?
ఎక్కడెక్కడికో వెళ్తున్నాయి నీళ్ళు.
మా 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 50-60 ఇళ్ళు లేకుండా ఇంకో చోటుగా నీళ్ళు పోతుంది అంటే అది తేలాల.
నేలకి నేల
ఆ మేకర ఉండి చేసేసిపోవాలా. మేము ఇంటికాడ కూడా ఒకరికి రెండు సూళ్ళు 10 మంది 10 మంది పోయినాం.
రామా
ఇంకా మాకు ఏది రాల. చేరి ఉన్నది మున్సిపాలిటీలో చేరి ఉన్నది అంటారు కానీ ఒక్కరు కూడా వచ్చి ముందు నిలిచి చేసిన వాళ్ళు కాదు.
వేస్తాం చేస్తాం అంటున్నారు కానీ ఏమంతలే.
అట్టున్నప్పుడు మేము ఎట్లా బిడ్డ పాపలను ఎట్ట పెట్టుకుని ఎట్ట చేయాలా?
మన మున్సిపాలిటీ చేయాలి
మా కాలం ఎట్లా కలిసిపోయింది సార్. మా పిల్లకాయలు తల ఎదగని ఎదగని మాకు కావాలి. మేము ఉండగానే ఒక దారి చేయాలి వాళ్ళకి.
మీకేం కావాలమ్మా?
పోయేసి బోర్డు తీసుకొస్తారు.
నాకు రోడ్డు కావాలి, తాగ నీళ్ళు కావాలి. 2 రోజులకి 50 రూపాయలు ఏడ సంపాదిస్తారు మీరు?
మాకు రోడ్డు కావాలి,
2 రోజులకి 50-60 రూపాయలు పెట్టాలి ఒక ఇంటికి నీళ్ళు. ఎన్ని 50 రూపాయలకి 60 రూపాయలు కొనమంటారు చెప్పండి?
చాలు, అప్పుడు కూడా చాలు. నెలకు 1000 రూపాయలు కావాలా నెలకి.
మాకు తాగేదానికి ఏడ నుంచి వస్తాయి?
మీకు కొళాయి నీళ్ళు వస్తున్నాయి కదా?
మాకేమైనా కూలికి పోతున్నామా?
బాగలేదు బాగలేదు.
బురద నీళ్ళు సార్, అది ఎంతకు పనికిరాని నీళ్ళు. తీగలు తీగలు తీగలుగా అసలు దాన్ని నీళ్ళు ఒంటి మీద పోసుకునేదానికి కూడా గలీజుగా ఉన్నది.
ఎర్మటి ఎర్మటిగా దురదలు వచ్చేస్తుంది, పోసుకుంటే దురదలు
అట్టున్నది. అప్పు పోసు పోసు మా ఆ నీళ్ళు తగిలిన వల్ల దురదలు వచ్చేసి ఆసుపత్రుల్లో కూడా పోయి చేర్చినాం.
తాగే
అట్టున్నది మా ఊర్లో పరిస్థితి. మీరు ఏం చేస్తారో చేయండి అని అనుకున్నాం కానీ అది 4 ఊర్లకు ఉపయోగపడుతుందని మేము చూడలే. మాకు ఒక వాళ్ళు తిప్పండి, ఒక గంట సేపు వదలండి, మేము పట్టుకుంటాం కదా. మేము కుళాయి కాడించి లాగి పెట్టుకుని ఉన్నాం. ఒక రోజు కూడా ఆ నీళ్ళు వదిలిన వాళ్ళు కాదు.
నీళ్ళు ఇబ్బంది అని చెప్పి వదలదు.
అట్టున్నప్పుడు ఇబ్బంది అంటే ఎట్టా? మాకు గొడ్డు గోద బిడ్డా పాపలు ఉన్నా మేము అది ఊరు లోపలికి వచ్చే నీళ్ళు అయితే కూడా దురదలు వచ్చేస్తున్నాయి. మేము ఎన్ని రోజులకి ఆసుపత్రికి చూసుకునేది? 2 రోజులకు వస్తుంది సార్. 60 రూపాయలు 50 రూపాయలు పెట్టాలి మేము తాగే నెలకి. మాకు ఏం సంపాదన ఉన్నది? మేము రోజు ఎట్టపోయి 50 రూపాయలు 60 రూపాయలు సంపాదనకు వచ్చి మీ నీళ్ళకి పెట్టేది. ఓట్లు అడుక్కునేదనమాట వస్తున్నారు కదా, అది ఏర్పాటు చేయబడలే. డొంకలో చేస్తారే, డొంక దీన్ని కలిసింది అన్నారే, ఇది అనామతగా వదిలేసినారే.
మెయిన్ ఇదే ఆనాటి డొంక.
మెయిన్ ఇదే మెయిన్.
అప్పుడు ఇప్పుడు వచ్చి మెయిన్ అదైపోయింది.
ఇప్పుడు డేగలపాలెం కిందకు పోయింది, డొంక అనేది పైకి వచ్చింది.
ఇప్పుడు మీరు డొంక పెట్టేది
ఎవరు సార్ నా చేస్తారు? ఇటంతా ఉన్నదమ్మా అని చెప్పేసి ఆమె కాడికి పోతే ఆమె ఇవాళ వరకు మాకు సమాధానమే చెప్పలే.
అప్పుడే చెప్పి చేసేట్టుగా ఉంటుంది.
ఒకరింట్లో ముగ్గురు పోయినా సార్ ఆ కాడికి 10 మంది దాకా కలిసి కలిసి 2 సూరు మనం ఇచ్చినాం ఇంటికాడ. ఇవాళ వరకు ఎమ్మెల్యే కాడికి ఇంటికాడికి పోయినాం,
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
పోయారా? కలిసారా?
కలిసినాం, మాట్లాడి కూడా మాట్లాడినాం. నేను వచ్చి అనామతగా గుంట్లో దారి పడిపోయినది, ఊర్లోకి దారి లేదంటే నేను వచ్చి చూస్తానమ్మా అనింది.
చేస్తామని చెప్పినారు. చేస్తాం.
ఇవాళ వచ్చి ఇవాళ వరకు వచ్చి చూస్తానే ఉన్నది. అవి గుంటె సార్ పూడ్చేది, మా గొడ్డు గోద ఏం తాగుతుంది, గుంటె పూడ్చేది. ఆ పక్క పిల్లాడు కొనుక్కున్న వాళ్ళు ఎట్లా అమ్ముకోండి, ఎవరు వద్దన్నారా?
ఇది ఏర్పడి ఉంటే వాళ్ళు వదిలేసిందా
ఇప్పుడు ఆ రోడ్డు వల్ల కొంతమంది అట్టెళ్తా ఉన్నారు, దీన్ని క్యారేజ్గా వదిలేసినారు.
ఈ రోడ్డు కానీ ఇంకా
వదిలేసినారు మెయిన్ రోడ్.
ఎవరు సార్ యా ఊర్లో జరుగుతుంది సార్ న్యాయం? మేము రోడ్డు ప్రకారం కదా రోడ్డు వేయమన్నాము, గుంట పూడ్చేసారు, రోడ్డు వేయమన్నామా?
మున్సిపాలిటీలో కూడా చేరిపోయింది అన్నారు కదా, మున్సిపాలిటీ.
గుంట పూడ్చేసారు సార్, రోడ్డు వేయమన్నామా?
ఇంటి పన్ను సంవత్సరానికి నీళ్ళ పన్ను, ఇంటి పన్ను, కొళాయి అన్నీ కట్టాలి మేము మటుకు. అప్పుడు మటుకు వచ్చేస్తారు మనుషులు కట్టేదానికి. ఒకరోజు కట్టకపోతే మళ్ళీ దాని పని పెనాల్టీ వేస్తున్నారు. రోజుకు 5 రూపాయలు 10 రూపాయలు లెక్కన. ఆ తోటి కట్టేదాకా తిరుగుతూనే ఉంటారు. కట్టించుకొని వాడు కూడా వాళ్ళు పాటుకొని పోతారు. చేరింది మటుకు మున్సిపాలిటీలో చేరింది. ఈదులు జిమ్మాడు అసలు రానే రావటం లేదు సార్ మా ఊరికి. అయిపోయింది 6 నెలలు 7 నెలలు అయిపోయింది, అసలు వచ్చేదే లేదు. ఇప్పుడు నెలకు వస్తుంది వస్తుంది, ఇప్పుడు అది కూడా వచ్చేదే లేదు. కాబట్టి మీరు దయచేసి ఆవిడ వచ్చినప్పుడు తెలుగుదేశం ఉండొచ్చు మొదలుకొని అసలు మాకు ఈదులు జిమ్మే వాళ్ళు కానీ రోడ్లు జిమ్మే ఏ ఊరు మాకు వచ్చేదే లేదు సార్ మా ఊరికి. అప్పుడు అంతకుముందు అయితే వస్తున్నారా, ఇప్పుడు ఒకసారి నెలకు వస్తురన్నా. ఇప్పుడు మా మొహాలు చూసేవాళ్ళు రోడ్లు లేవు ఏమీ లేవు కాబట్టి వాళ్ళు కూడా ఈ పేడలు వచ్చి ఆడ జిమ్మేది గమనం అయిపోతుంది వాళ్ళు కూడా అసలు.